మోడీకి దత్తపుత్రుడిగా వ్యవహరిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసుడు ఎలా అవుతారని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రశ్నించారు. రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేరుగా భాజపాతో పొత్తు పెట్టుకుంటే జగన్ మాత్రం అక్రమ పొత్తు కొనసాగిస్తున్నాడని ఆరోపించారు. కాంగ్రెస్ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు, సిటీ గ్రామీణ నియోజకవర్గాల అభ్యర్థులు బోడా వెంకట్, బాలేపల్లి మురళీధర్కు మద్దతుగా వైఎస్ షర్మిలారెడ్డి సోమవారం రాత్రి నగరంలో బస్సు యాత్ర చేపట్టారు. శ్యామల థియేటర్ సమీపంలో జరిగిన సభలో ఆమె మాట్లాడారు. వైకాపా విధానాలతో రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని ధ్వజమెత్తారు. ప్రతిపక్షంలో ఉండగా ప్రత్యేక హోదా అంశాన్ని ఉద్యమంలా చేపట్టిన జగన్ అధికారం వచ్చాక కేంద్రం కాళ్ల కింద తాకట్టు పెట్టారని మండిపడ్డారు. ఐదేళ్ల పాలనలో కనీసం రాజధాని కూడా కట్టలేని పరిస్థితికి దిగజారిపోయారన్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానని ప్రకటించి విస్మరించారన్నారు. చివరకు జగన్ సర్కారే మద్యం అమ్మే పరిస్థితికి వచ్చిందన్నారు. భాజపా మతతత్వ పార్టీ అని, రాజశేఖర రెడ్డి వారసురాలిగా కేంద్రంపై యుద్ధం చేస్తున్నానన్నారు. కాంగ్రెస్ మాత్రమే ప్రత్యేక హోదా తీసుకువస్తుందని స్పష్టం చేశారు. గిడుగు రుద్రరాజు సహా అసెంబ్లీకి పోటీ చేస్తున్న అభ్యర్థులు స్థానిక సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వారిని గెలిపించడం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలో సున్నా పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు లేని భాజపా రాష్ట్రాన్ని కబ్జా చేయాలని చూస్తోందన్నారు. పురంధేశ్వరి భాజపాలో కొనసాగడంతో ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తుందన్నారు. ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారం ఇస్తే రాష్ట్రాన్ని IT హబ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. ఎన్నికల్లో ప్రజలందరూ విచక్షణతో ఓటు వేయాల్సి ఉందన్నారు.
పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ పది సంవత్సరాలలో ఒక్క అడుగైనా అభివృద్ధిలో మన రాష్ట్రం ముందడుగు వేసిందా లేదా? ఈ పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా వచ్చాయా లేదా? మరి అభివృద్ధి జరగకపోతే, పరిశ్రమలే రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? మనకు బీజేపీ పార్టీ వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. మనకి ఇయ్యాల్సిన హామీలలో, మనకి ఇయ్యాల్సిన మనకు రావాల్సిన హక్కులలో ఒక్కటే ఇవ్వలేదు బీజేపీ పార్టీ. అయినా అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు. బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అక్రమ పొత్తు. ఇద్దరికీ పొత్తులున్నాయి, ఒకరిది బహిరంగ పొత్తు, ఇంకొకరిది అక్రమ పొత్తు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు దత్తత పుత్రుడు అంటున్నారు బీజేపీ నాయకులే. నిర్మలా సీతారామన్ గారే మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారే. మరి ఇంతకంటే దారుణం ఉంటుందా? రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అనుకొని, వారసుడు అనుకొని ఓట్లేస్తే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి వారసుడుగా మిగిలారా, లేకపోతే మోడీ దత్తపుత్రుడుగా మిగిలాడా? అసలు రాజశేఖర రెడ్డి గారు ఏ రోజైనా బీజేపీని సమర్థించారా? జీవితంలో ప్రతిరోజు బీజేపీని వ్యతిరేకించారు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఈ రోజు వరకు ఐదు సంవత్సరాలు గడిచాక ఇప్పుడు కూడా ప్రభుత్వ శాఖలో అదే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు? ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఐదు సంవత్సరాలు వృధా అయిపోయిందే, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గులేదా చంద్రబాబు, ఏడు వేలకే నోటిఫికేషన్లు ఇస్తామని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటి? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఐదు సంవత్సరాలు ముట్టుకోనే లేదు. ఇప్పుడు ఆఖరిన ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి రెండు నెలల ముందు ముందు ఒక దగా డిఎస్సి ఆరు వేలతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. రెండు నెలల ముందు ఎలక్షన్లకు ముందు రెండు నెలల ముందు ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరగాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఐదు నెలలు ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి మీతో అవసరం ఉంది కాబట్టి మీరు ఓట్లేయాలట, బటన్లు నొక్కాలట, అందుకని సిద్ధమని బయలుదేరారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధమన్నా? దేనికి సిద్ధం? మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి సిద్ధమా? మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా తేగల సత్తా ఉన్న పార్టీ. మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, పోలవరం కావాలన్నా, రాజధాని కావాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్రాన్ని మనం కట్టుకోవాలన్నా మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మాటిచ్చి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి పేద ఇల్లు ఇల్లు గడుపుకోవడానికి ఇంటి ఖర్చుల కోసం ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు నలభై లక్షలు కట్టాడు, మళ్ళీ అలాంటి ఇందిరమ్మ ఇల్లులు రాజశేఖర రెడ్డి బిడ్డ చెప్తుంది, ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా, వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి.
రాత్రి పగలు పనిచేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కల ఆనాడు శాసన మండలి సభ్యుడిగా, పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిగా పనిచేసి వారు ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి కోరికతో ఉన్నారు. ఆ కోరికను నెరవేర్చడం కోసం వారి పక్షాన శ్రీమతి షర్మిలారెడ్డి గారు మనందరికీ తోడుగా నిలబడడానికి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన విషయం మనందరికీ తెలుసు. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ, ఈ రాష్ట్రంలో ఇక్కడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి భారతీయ జనతా పార్టీ, రెండవది చంద్రబాబు నాయుడు గారు, మూడవది పవన్ నాయుడు గారు. ఈ ముగ్గురు భారతీయ జనతా పార్టీకి పొత్తులతో వ్యవహరిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి సంగతి మన అందరికీ తెలుసు. ప్రధానంగా రాజమండ్రి అనేటువంటిది very historical place. Tanguturi Prakasam Pantulu గారు కానీ, వీరేశలింగం పంతులు గారు లాంటి హేమాహేమీలు పనిచేసినటువంటి రాజకీయ పుణ్యక్షేత్రం ఈ రాజమండ్రి మహానగరం. ఎందరో కవులు, ఆదికవి నన్నయ్య లాంటి వ్యక్తి ఇక్కడ పుట్టినటువంటి నడయాడినటువంటి వ్యక్తి. అటువంటి ఒక హిస్టారికల్ గా కల్చరల్ క్యాపిటల్ గా ఉన్నటువంటి ఈ రాజమండ్రిలో గడిచినటువంటి పది సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధి శూన్యం. వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను పార్లమెంటుకి, నాతో పాటు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రులు వెంకట గారు కానీ, బాలేపల్లి మురళి గారు కానీ, ఇతర నియోజకవర్గాలకు చెందినటువంటి పెద్దబాబు గారు కానీ, మరి అదేవిధంగా అరుణ్ కుమార్ గారు కానీ, డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ, వడయారు శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు కానీ, వీళ్ళందరినీ కూడా ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ లూదర్ గారు కానీ, వీళ్ళందరినీ అత్యధికమైనటువంటి ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు గెలిపించండి.
జీరో పాయింట్ ఎనిమిది శాతం కూడా ఓట్లు లేనటువంటి బీజేపీ ఈ రాష్ట్రం మొత్తాన్ని కబ్జా చేయడానికి సిద్ధపడింది. బీజేపీ చేతిలో కానీ రాష్ట్రాన్ని పెడితే సర్వనాశనం అయిపోతాము, వీళ్ళు విద్రోహులు, వెన్నుపోటుదారులు, అలాంటి వాళ్ళని ఇంటికి సాగనంపాలి అని చెప్పి చెప్పడానికి ఇక్కడికి మేము వచ్చాం. ఇక్కడి నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు పురంధరేశ్వరి గారు, కాంగ్రెస్ తరఫున రుద్రరాజు గారు. మీకు అందరికీ జిల్లా వాసులందరికీ కూడా, తూర్పుగోదావరి జిల్లా వాసులందరికీ కూడా సుపరిచితులు. అనేక సంవత్సరాలు ఇక్కడ ప్రజలకు సేవ చేస్తూ నిరంతరం ప్రజల మధ్య ప్రజా సమస్యల పరిష్కారానికి ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ఆయన కృషి సాగిస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఈ విధంగా రేపు ఢిల్లీకి పోయి మన ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల అమలు కోసం, ఈ రాజమండ్రి నియోజకవర్గ అభివృద్ధి కోసం పోరాడేటువంటి రుద్రరాజు గారు కావాలా, లేకపోతే ఈ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచి విద్రోహం చేసినటువంటి వాళ్ళు బీజేపీ వాళ్ళు కావాలా అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే ఈరోజు తెలుగుదేశం తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఆ రోజు ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వస్తే ఆయన తనయగా ఉన్నటువంటి పురంధరేశ్వరి ఈ రోజు ఎన్టీ రామారావు ఆశయాలకు సమాధి చేసి ఈ రోజు ఇక్కడ బీజేపీ తరఫున పోటీ చేయడం సిగ్గుచేటు అనేటువంటి విషయం ఎన్టీ రామారావు ఆత్మ క్షోభిస్తుంది. ఎవరైనా సరే ఎన్టీఆర్ అభిమానులు ఉంటే వాళ్ళందరూ కూడా ఆమెను ఓడించి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి రుద్రరాజు గారికి ఓటేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నాను.